జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, మానవ జాతిలో సమస్యలు రోజు రోజుకు విపరీతంగా పెరుగుతున్నాయి. సమస్యలను తొలగించుకోవటం కోసం, ప్రశాంతతను పొందటం కోసం మానవుడు చేస్తున్న ప్రయత్నాలన్నీ నిర్వీర్యమైపోతున్నాయి. భూమండలం మొత్తంలో ఒక మానవుడే అన్ని విధాల ఉన్నతంగా ఉన్నాడని చెప్పి అందరూ భావిస్తున్నారు. అది వాస్తవం కాదే. ఉన్నతంగా ఉంటే దుఃఖం కానీ, బాధ కానీ, విచారం కానీ, జబ్బులు కానీ ఉండకూడదు కదా. మనిషి సఫర్ అవుతున్నాడంటే అందుకు మూల కారణం అతడు ఉన్నతంగా లేనట్లే కదా. మానవుడితో పోలిస్తే మిగతా జాతులన్నీ ఎంతో కొంత మేరకు ప్రశాంతతను అనుభవిస్తున్నాయి కదా. ఒక మానవుడికే ఈ దుస్థితి ఎందుకు ఏర్పడింది? మానవ జాతి వల్లనే panchabhutalu, వృక్షాలు, జంతువులు విపరీతంగా బాధలు పడుతున్నాయి కదా. తాను చెడ్డ కోతి వనమంతటిని చెరిచినట్లుగానే మానవుడు తాను బలహీనపడుతూ ప్రపంచాన్ని కూడా బలహీనపరుస్తున్నాడు. మూల కారణం ఏమిటి అనే దాని గురించి ప్రయత్నం జరుగుతుంది. కానీ ఆ మూల కారణాన్ని కూడా సత్యవంతంగా బహిర్గతం చేయలేకపోతున్నారు. మూల కారణం తెలిసిందనుకోండి, పరిష్కారానికి ఎంతో కొంతమేరకు అవకాశం ఉంటుంది కదా. మూల కారణం తెలియకపోతే పరిష్కారం ఆమడ దూరంలో ఉంటుంది కదా. పరిష్కారం లేనటువంటి సమస్యల ద్వారా మనిషి నిరాశకు, నిస్పృహకు లోనవుతాడు కదా. అందువల్ల ఎక్కడ పొరపాటు జరుగుతుంది, ఎక్కడ లోపం జరుగుతుంది, దానికి పరిష్కారం ఏమిటి అనే దాని గురించి ఆలోచించాలి కదా. ఇంతవరకు ఆ వైపుకు ప్రయాణం జరగలేదు. ఒకవేళ జరిగినా అది విజయవంతం కాలేదు.
విజయవంతం కాలేదు అని చెప్పటానికి రుజువులు, ఆధారాలు ఏమిటంటే, మానవ జాతిలో సఫరింగ్ అనేది పోలేదు కదా. దుఃఖము, బాధ, విచారం, జబ్బులు పెరుగుతున్నాయి తప్ప తగ్గటం లేదు కదా. అహర్నిశలు మానవుడు శ్రమిస్తున్నాడు. భౌతికపరమైనటువంటి అభివృద్ధి మీద దృష్టిని కేంద్రీకరిస్తున్నాడు. భౌతికపరమైనటువంటి అభివృద్ధి ద్వారానే ఆనందం పొందాలని విపరీతంగా ఆరాటపడుతున్నాడు. కానీ ఏం జరుగుతుంది? ఆనందం హరించుకుపోతుంది కదా. ఆనందంగా జీవించలేకపోతున్నాడు కదా. అన్నీ తెలిసినటువంటి మానవుడు ఇన్ని బాధలు పడటం ఏమిటి? ఏమీ తెలియనటువంటి వృక్షాలు, జంతువులు ఎంతో కొంత మేరకు ప్రశాంతంగా ఉండటం ఏమిటి? దురదృష్టకరమైనటువంటి అంశం ఏమిటంటే, మిగతా జాతుల కన్నా మానవుడు అన్ని విధాల ఉన్నతంగా ఉన్నాడు. కానీ మిగతా జాతుల్ని ఈ మానవుడే నష్టపరుస్తున్నాడు కదా. ఎప్పుడైతే మానవుడు బలహీనపడుతున్నాడో భూమండలంలో ఇతర వృక్షాలు, జంతువులు, మానవులు కూడా బాధలు పడుతూనే ఉన్నారు కదా. కాబట్టి ఆలోచించండి, ఎందుకు ఇలా జరుగుతుంది, మూల కారణం ఏమిటి, పరిష్కారం ఎలా అనే దాని గురించి ఆలోచించాలి. పరిష్కారం కోసం అప్పుడప్పుడు ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి, సమాచారం బయటకు వస్తూనే ఉంది. కానీ ఆ సమాచారం సమూల శాశ్వత పరిష్కారాన్ని అందించడం లేదు కదా. కాబట్టి మనం అందరం తెలుసుకోవలసినటువంటి నగ్న సత్యం ఏంటంటే, మూల కారణం స్పష్టంగా తెలిస్తే పరిష్కారం కూడా సులభతరం అవుతుంది కదా. మూల కారణం తెలియకపోతే పరిష్కారానికి అవకాశం లేదు కదా. మానవుడు భూమి మీద ఆవిర్భవించి 10 లక్షల సంవత్సరాలు అయినట్లుగా పరిణామ శాస్త్రం ద్వారా రుజువులు, ఆధారాలతో సహా నిరూపించబడింది కదా. మానవుడు భూమి మీద ఉద్భవించక ముందు భూమండలం ఎలా ఉంది, ప్రస్తుతం ఎలా ఉంది, మానవుడు ఉద్భవించక ముందు భూమండలం ప్రశాంతంగా ఉంది కదా. ముందు panchabhutalu వచ్చాయి, తర్వాత వృక్షాలు వచ్చాయి, తర్వాత జంతువులు వచ్చాయి. ఇదంతా పరిణామ శాస్త్రమే, రుజువుల ఆధారాలతో సహా నిరూపించబడింది. కానీ మానవుడు ఉద్భవించిన తర్వాతనే సమస్యలు పెరుగుతూ ఉన్నాయి కదా. అందున మానవుడు ప్రకృతిలో స్వేచ్ఛగా సంచరించినంతకాలం తాను ఆరోగ్యంగా ఉన్నాడు, భూమండలం ప్రశాంతంగా ఉంది కదా. ఒంటరి జీవితాన్ని, ఏకాంత జీవితాన్ని, ఆటవిక జీవితాన్ని వదిలి సామూహిక సంఘ నాగరికత జీవితానికి మళ్ళిన తర్వాతనే ఈ బాధలు మొదలయ్యాయి కదా. ఒకవైపు బాధలు చూస్తున్నాడు, పరిష్కారం కోసం అన్వేషణ చేస్తున్నాడు, పరిష్కారం లభించడం లేదు. మరి పందాన్ని మార్చాలి కదా. పందాన్ని మార్చకపోతే పరిష్కారం రాదు కదా. ఆలోచించండి, ఎందుకు ఈ సఫరింగ్ జరుగుతుంది? ఎవరైనా సఫరింగ్ను భరించలేరు కదా. సఫరింగ్ ఉందంటే అది సత్యానికి విరుద్ధమే కదా, అసత్యవంతమైన జీవితమే కదా. అసత్యవంతమైన జీవితంలో కొనసాగుతూ ప్రశాంతతను పొందటం సాధ్యం కాదు కదా. కొంచెం ఆలోచించండి. ఇక్కడ కీలకమైనటువంటి అంశం ఏంటంటే, విశ్వానికి ప్రతిరూపం భూమండలం అన్నాం, భూమండలానికి ప్రతిరూపం మానవుడు అన్నాం, మానవుడే విశ్వం అన్నాం, విశ్వమే మానవుడు అన్నాం. అంటే మానవుణ్ణి విశ్వపు స్థాయికి మనం తీసుకెళ్ళాం కదా. విశ్వపు స్థాయికి వెళ్ళినటువంటి మానవుడు ఇంకా ఎందుకు బాధలు పడుతున్నాడు? ఆ బాధలకి పరిష్కారం కోసం విపరీతంగా శ్రమిస్తున్నాడు కదా. పరిష్కారం లభించకపోగా సమస్యలు ఇంకా జటిలమవుతున్నాయి కదా. ఏమిటిదంతా? భూమండలానికి ప్రతిరూపం మానవుడు, విశ్వానికి ప్రతిరూపం భూమండలం. మానవుడే విశ్వం, విశ్వమే మానవుడు. ఈ అంశాన్ని తెలియజేయటానికి చాలా ఆసక్తిగా ఉంది కదా.
మరి విశ్వపు స్థాయిలో ఉన్నటువంటి మానవుడు బాధలు పడటం ఏమిటి? జబ్బులకు గురి కావటం ఏంటి? మానసిక ఒత్తిడిని పెంచుకోవటం ఏంటి? సమస్యల సుడిగుండంలో చిక్కుకోవటం ఏంటి? దానికోసం భూమండలంలోనే ప్రయత్నం జరిగింది కదా, మానవుల ద్వారానే ప్రయత్నం జరిగింది కదా. ఆ ప్రయత్నం ఎందుకు విజయవంతం కాలేదు? ఆ ప్రయత్నం ఎందుకు వైఫల్యం చెందింది? ఈ చరాచర జగత్తుకి ఏదైతే మూలమో ఆధారమో దాని గురించి మానవుడు స్పష్టంగా తెలుసుకున్నాడు కదా, దాన్ని ప్రపంచానికి తెలియజేశాడు కదా. మరి మానవులు దాన్ని ఎందుకు అనుసరించలేకపోతున్నారు, ఆచరించలేకపోతున్నారు? అందుకు మూల కారణం ఏంటి? ఆ విధానంలో కూడా ఎక్కడో పరిపూర్ణత, పరిపక్వత లేదు కదా. విధానం బాగున్నప్పుడు, దాన్ని ఆచరిస్తున్నప్పుడు సత్ఫలితం రావాలి కదా. సత్ఫలితం రావటం లేదు కదా. రోజు గడిచిందంటే సమస్యల మోతాదు పెరుగుతుంది తప్ప తగ్గటం లేదు కదా. మరి మానవుడు 24 గంటలు శ్రమిస్తున్నాడు. దేనికోసం? ఆనందాన్ని పొందటం కోసం. మరి ఆనందం లభించటం లేదు కదా. ఆనందం లభించటం లేదంటే తాను చేస్తున్న ప్రయత్నంలో ఎక్కడ లోపం ఉన్నట్లే కదా. ఆలోచించండి. ఫలితం రావటం లేదు, లోపముందని తెలిసిపోతుంది. మరి పందాన్ని మార్చుకోవాలి కదా. పందాన్ని కూడా మార్చడం లేదు కదా. నా అంచనా ప్రకారం మానవుని మేధస్సుకు అందనటువంటి ఎన్నో చిక్కు ప్రశ్నలు అంతరంగంలో ఉదయిస్తున్నాయి. ఆ ప్రశ్నలకు సమాధానం లభించడం లేదు. సత్యాన్వేషణ జరుగుతుంది, కానీ మనిషి సత్యం వైపుకు వెళ్ళలేకపోతున్నాడు. అన్వేషణ చేయటం వేరు, అనుభవంలోకి పొందటం వేరు. ఎప్పుడైతే అన్వేషణ జరిగినా ఆనందం రావటం లేదంటే తాను సమూల శాశ్వత పరిష్కారాన్ని పొందనట్లే కదా. కాబట్టి మానవ జీవితం ఎక్కడో సమూలంగా గాడి తప్పింది. దానికి పరిష్కారాన్ని మనం అందించలేకపోతే భూమండలం మొత్తం మన కళ్ళ ముందే సర్వనాశనం అయినా ఆశ్చర్యపడవలసినటువంటి అవసరం లేదు కదా.
20 సంవత్సరాలకు ముందు ప్రపంచం ఎలా ఉంది, ఇవాళ ఎలా ఉంది? ఇవాళ ఎంత ఘోరంగా ఉంటే భవిష్యత్తు ఇంకా ప్రమాదకరంగా మారుతుంది కదా. కాబట్టి ఆలోచించండి, ఏం చేయాలి? సత్యాన్వేషణ జరగాలి. సత్యాన్వేషణ జరిగితేనే, సత్యం కోసం ప్రయత్నం చేస్తేనే, సత్యం బహిర్గతమైతేనే, సత్యం నిరూపించబడితేనే, సత్యం అనుభవంలోకి వస్తేనే సమూల శాశ్వత పరిష్కారం లభిస్తుంది. అది కూడా ఆకస్మికంగా జరిగే అవకాశం లేదు. ఎందుకంటే సత్యాన్వేషణ కోసం జిజ్ఞాసతో ప్రయత్నం చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారు? ప్రయత్నం చేసేది ఎక్కువ మంది, ఫలితాన్ని పొందేది అతి తక్కువ మంది. కాబట్టి మొత్తం మీద మనం జాగ్రత్తగా ఆలోచించుకుంటే ఎక్కడో సమాజం గాడి తప్పింది. ఎందుకు తప్పింది అనే దాని గురించి కూడా మనం తెలుసుకున్నాం. దానికి పరిష్కారంగా ఋషులు మనకి మహోన్నత కళాత్మక జీవన విధానాన్ని అందించారు. కానీ అక్కడ కూడా ఎక్కడో పొరపాటు జరుగుతుంది. వాళ్ళు అందించినటువంటి ఆ మహోన్నత కళాత్మక జీవన విధానం కూడా మానవులకు ఉపయోగపడలేదు కదా. కాబట్టి ఆలోచించండి, ఎప్పుడైతే ఋషులు అందించినటువంటి కళాత్మక జీవన విధానం కూడా వైఫల్యం చెందిందో, ఇక పరిష్కారం కోసం మనం ఎంత ప్రయత్నం చేసినా అది ఫలితాన్ని ఇవ్వదు కదా. కాబట్టి సత్యాన్వేషణ జరగాలి, సత్యం బహిర్గతం కావాలి, ఆ సత్యం ప్రపంచమంతటా విస్తరించాలి, అప్పుడే ఆదర్శ ప్రపంచం వస్తుంది. కానీ ఈ ప్రయత్నం జరిగింది. ఋషులు సంపూర్ణ మౌనం ద్వారా ఆత్మస్థితికి చేరి కనిపించేటటువంటి స్థూల జగత్తును నడిపించేటటువంటి పరమాత్మను ఉన్నదానిని ఉన్నట్లుగా పెంచకుండా, తగ్గించకుండా, వక్రీకరించకుండా, మార్చకుండా భగవంతుని యొక్క ఉనికిని బహిర్గతం చేశారు. అంతకంటే సత్యాన్వేషణ ఏముంది? ఈ చరాచర జగత్తుకి ఏదైతే ఆధారమో మూలమో దాన్ని బహిర్గతం గావించడం అంటే మనిషి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి శుద్ధ చైతన్యపు స్థితికి వెళ్ళినట్లే కదా. దాని తర్వాత ఏం లేదు కదా.
అటువంటి కళాత్మక జీవన విధానం కూడా ఫెయిల్ అయిందంటే అక్కడ సత్యం లేకనా, సత్యాన్వేషణ సరిగా జరగకనా, సత్యం వైఫల్యం చెందటమా? సత్యం వైఫల్యం చెందేటట్లయితే ఇంకక్కడేముంది? సత్యమే వజయితే అంటున్నారు కదా, సత్యమే వజయతే అంటున్నారు కదా. సత్యం ఎక్కడైతే ఉంటుందో అక్కడ విజయం ఉంటుంది అంటున్నాం కదా. ఋషులు అందించింది మొత్తం సత్యమే కదా. మరి ఆ సత్యం ద్వారా విజయం ఎందుకు సాధించలేకపోయాం? భారతదేశంలో adhyatmikata ఉంది, సత్యం బహిర్గతమైంది, ఋషులు దానికోసం శ్రమించారు, ప్రపంచానికి దాన్ని అందించడంలో ఎంతో కొంతమేర కృషి చేశారు. కానీ వాళ్ళ ప్రయత్నం కూడా ఫెయిల్ అయింది కదా. వాళ్ళు అందించినటువంటి మహోన్నత కళాత్మక జీవన విధానం కూడా ప్రపంచం స్వీకరించలేదు కదా. ఇంకేంటి పరిష్కారం? ఆలోచించండి. సఫరింగ్ అనేది ఉందంటే అది సత్యానికి విరుద్ధమే కదా. సత్యానికి విరుద్ధమైంది సఫరింగ్ దారితీస్తున్నప్పుడు ఆ సత్యం కూడా ఎక్కడో వక్రీకరించబడినట్లే కదా. కాబట్టి ఋషుల యొక్క ప్రయత్నం కూడా ఎంతో కొంత మేరకు వైఫల్యం చెందినట్లే కదా. అంటే సత్యం ద్వారా విజయం లభిస్తుందని చెప్పి మనం ఊహించుకుంటున్నాం కదా. ఆ సత్యం కూడా 100% ప్రపంచానికి ఉపయోగపడటం లేదు కదా. ఈ చరాచర జగత్తుకి ఏదైతే ఆధారమో అటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి శుద్ధ చైతన్యాన్ని బహిర్గతం చేసి ప్రపంచానికి అందించినప్పటికీ ప్రపంచం దాన్ని స్వీకరించలేదంటే ఆ మార్గంలో కూడా ఎక్కడ లోపాలు ఉన్నట్లే కదా. కాబట్టి మనం మూలాలకు వెళ్ళాలి, మూలాలను అన్వేషణ చెయ్యాలి, మూలాన్ని పట్టుకోవాలి. వాళ్ళు ఆధారాన్ని పట్టుకున్నారు, ఆధారం నుండి ఆధేయాన్ని అభివర్ణించారు.
స్థూల జగత్తును చూస్తూ ఉన్నారు. ఆ స్థూల జగత్తులోనే సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి శుద్ధ చైతన్యాన్ని పట్టుకున్నారు. ఇక అంతకు మించినటువంటి సత్యాన్వేషణ ఏముంది? శుద్ధ చైతన్యం అనేది ఎప్పుడైతే బహిర్గతమైందో అది నిలబడిపోవాలి కదా. కాలగమనంలో అది కూడా బలహీనపడింది కదా. ఇంకా పరిష్కారం ఏమిటి? ఎలా సాధ్యమవుతుంది? ఆలోచించండి. కాబట్టి ఎప్పుడైతే సత్యం బహిర్గతమైనా అది ప్రపంచానికి ఉపయోగపడటం లేదో, అందించేటటువంటి విధానంలో లోపాలున్నాయి, అందుకునేటటువంటి వ్యక్తులలో కూడా ఆ స్థాయి ఉండకపోవచ్చు. అటువంటి స్థితిలో అది ప్రపంచానికి పరిష్కారం కాకపోవచ్చు. అందువల్ల నా అంచనా ప్రకారం మరలా సత్యాన్వేషణ జరగాలి. ఆధ్యాత్మిక మార్గం వెలుగులోకి వచ్చినప్పుడు సామాజిక పరిస్థితులకు, ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి సామాజిక పరిస్థితులకు మధ్య చాలా వ్యత్యాసం ఉంది. అంటే adhyatmikata మానవాళికి ఉపయోగపడలేదు. భారతదేశంలో విపరీతంగా సంపద ఉన్నప్పటికీ, నాగరికత ఉన్నప్పటికీ చాలామంది భారతదేశం మీదకు దండెత్తి భారతదేశాన్ని కొల్లగొట్టారు కదా. ఇప్పుడు ఇవాళ కూడా, ప్రస్తుతం కూడా పాశ్చాత్య దేశాల యొక్క విషపు సంస్కృతి ప్రమాదకరమని భారతీయులకు తెలిసి కూడా భారతీయులు అనుసరించలేకపోతున్నారంటే, ఆచరించలేకపోతున్నారంటే తప్పనిసరిగా ఎక్కడ లోపం ఉన్నట్లే కదా. మహోన్నతమైన కళాత్మక జీవన విధానం వెలుగులోకి వచ్చిన దాని ద్వారా ఆనందం లభిస్తుందని చెప్పి నిరూపించబడిన దాన్ని స్వీకరించలేకపోతున్నారంటే ఎక్కడ లోపం జరిగింది? ఇంకా ఎక్కడో స్పష్టత లేనట్లే కదా. పాశ్చాత్య దేశాల వాళ్ళు వైఫల్యం చెందారు, భారతీయులు వైఫల్యం చెందారు, భౌతికవాదం వైఫల్యం చెందింది, adhyatmikata వైఫల్యం చెందింది.
మనుషులంతా కూడా అలమటించిపోతున్నారు, అయోమయంగా ఉన్నారు, గందరగోళంగా ఉన్నారు. ఉవ్వెత్తున ఉప్పెనలాగా విషపు నాగరికత సంస్కృతి భారతదేశాన్ని, ప్రపంచాన్ని గడగడలాడిస్తుంది కదా. విషపు సంస్కృతి అది. కాబట్టి మానవుడు ఆధ్యాత్మికతను అందుకోవటంలో కానీ, ఆధ్యాత్మిక జీవన విధానం ద్వారా సత్ఫలితాన్ని పొందటంలో కానీ అనుకున్న స్థాయిలో జరగలేదు కదా. అందుకే ఏమైంది, ఇంకా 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 అంటున్నాం. పాయసం లభించింది, ఆ పాయసాన్ని మనం ఆస్వాదించలేదు. మరలా మనం పాయసం కోసం అన్వేషణ చేస్తున్నాం. కాబట్టి మానవుడు ఒక్కడే ఎందుకు ప్రమాదకరంగా మారాడు? భగవంతుడి యొక్క ఉనికిని కూడా లెక్క చేయకుండా సృష్టికి ప్రతి సృష్టిని చేస్తున్నప్పటికీ పరిస్థితులు ఇంకా విషమిస్తున్నాయంటే తప్పనిసరిగా మానవుడి యొక్క జీవన విధానంలో ఎక్కడో లోపం ఉన్నట్లే కదా. అందువల్ల ప్రస్తుతం మానవుడి ద్వారా జరిగేటటువంటి అభివృద్ధి అంతా కూడా మానవాళికి ఉపయోగపడలే. కొంతమంది అందించేటటువంటి విధానం సత్ఫలితాన్ని ఇవ్వటం లేదు. అందువల్ల మనం చేస్తున్న ప్రయత్నంలో మరికొంత మెరుగైనటువంటి విధానం రావాలి. ఆధ్యాత్మిక మార్గం వెలుగులోకి వచ్చినప్పుడు వాళ్ళంతా భగవంతుని మయమే అని నిరూపించారు, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ దాన్ని ప్రపంచానికి విస్తరింపజేయటంలో ఎక్కడో పొరపాటు జరిగింది. ఆ పొరపాటు మనం తప్పనిసరిగా సరిచేయాలి. భావితరాలను కాపాడుకోవాలి. అన్నీ తెలిసిన మానవుడే అన్ని రకాల బాధలు పడుతూ ఉంటే ఈ ప్రపంచాన్ని ఎవరు కాపాడతారు? అంతరిక్ష ప్రయోగాలు అంటున్నాడు, గ్రహాలను ఉపగ్రహాలను కూడా ఆక్రమించుకుంటున్నాడు. కానీ అక్కడ సత్యం అనేది లేదు కదా. సత్యం అంటే ఇంత ప్రయత్నం జరిగినప్పటికీ మానసిక ఒత్తిడి కానీ జబ్బులు కానీ ఎందుకు తొలగిపోవటం లేదు?
ఆలోచించండి. అందుకే మనం క్రొత్త కోణానికి వెళ్ళాలి. ఇంకా లోతైనటువంటి పరిశోధన జరగాలి, అన్వేషణ జరగాలి. అందుకు మనం జిజ్ఞాసులుగా మారాలి, సత్యాన్వేషణకు పూనుకోవాలి. లేకపోతే పరిష్కారాన్ని అందించడం సాధ్యం కాదు. కాబట్టి ఆ దిశగా మనం క్రొత్త విధానానికి రూపకల్పన చేద్దాం. భావితరాల బంగారు భవిష్యత్తును కాపాడదాం. జీవితాన్ని ఆనందమయం చేసుకుందాం. జీవితాన్ని సార్థకం చేసుకుందాం. జీవితాన్ని సద్వినియోగపరుచుకుందాం. సంపూర్ణ స్వేచ్ఛతో జీవితాన్ని ముగిద్దాం. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.